Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తులు. మీరు కోరుకునే ప్రతి కోరిక, మీకు job రావటం కోసం, అనారోగ్యం ఉంటే తీరిపోయి ఆరోగ్యకరమైన పరిస్థితికి రావటం కోసం, డబ్బుని సులభంగా ఆకర్షించి మీరు కోరుకున్న వస్తువుని పొందటం కోసం, అలాగే అప్పులు తీర్చడం కోసం, మీరు ఏ ఏ సమస్యతో బాధపడుతున్నారో అవన్నీ సులభంగా తీరిపోయి మీరు మీ కుటుంబం అంతా కూడా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో చాలా బాగుండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. అయితే చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, సో మనీని ఆకర్షించడం కోసం, కోరుకున్న వాటిని పొందటం కోసం ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి HO'OPONOPONO ఆ ప్రేయర్ని ఎలా చెప్పాలి, అన్నిటికీ దేనికైనా ఉపయోగించుకోవచ్చా, ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయని చెప్పేసి HO'OPONOPONO గురించి ప్రత్యేకంగా ఎక్కువ మంది అడిగారు. సో దాని గురించి తెలియజేస్తున్నాం. ఇక్కడ HO'OPONOPONO అనేది జపాన్ భాష, మన తెలుగు కాదు. ఎందుకు జపాన్ భాషతో ఆ HO'OPONOPONO అని ఎందుకు వచ్చింది అంటే, శుద్ధి చేయటం, క్షమించబడటం అని తెలుగులో మీనింగ్ వస్తుంది. అది ఏ మతానికి సంబంధించింది కాదు. అది సైన్స్ ప్రకారం వాళ్ళు ఆ జపాన్లో ఆ జైల్లో చాలా మంది కరుడు కట్టినటువంటి తీవ్రవాదులు, మెంటల్ విపరీతంగా ఎక్కువై కొన్ని గోడలను కూడా పగలగొడుతూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ విచిత్రమైనటువంటి వేషాలు వేసే ఆ మెంటల్ అంటే నార్మల్ కూడా కాదు. అలాంటి పరిస్థితుల్లో అనేక లక్షల మంది అనేక జైల్లో అక్కడ చాలా ప్రమాదకరమైన వ్యక్తులు కూడా ఉండటం ద్వారా ఈ HO'OPONOPONO వాళ్ళ ఉపయోగకరంగా వాళ్ళందరూ మారిపోవటానికి కొన్ని కోట్ల మందికి జపాన్ లో మేలు జరిగింది. అందుకే జపాన్ వాళ్ళు చూడండి, వాళ్ళ ఫ్యామిలీస్ ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఫ్యామిలీ అంతా రౌండ్ గా కుర్చీలో కూర్చుని, ఒక సోఫాలో కానీ అట్లా కూర్చుని ఒకరి చేతు ఒక అరచేయి వేసి ఈ HO'OPONOPONO one not eight అని చెప్తారు. అలా ఎందుకు చెప్తారు? ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు కానీ, వీళ్ళ హృదయాల్లో ఉన్నటువంటి ఆ ఏదైనా ఆటంకాలు, ఏహ్యభావం కానీ, కోపం కానీ ఇవన్నీ శుద్ధైపోయి క్షమించబడిపోయి ఈ ఫ్యామిలీ అంతా వందేళ్ల పాటు వాళ్ళు చాలా ఆరోగ్యకరంగా జీవిస్తారు. అది ఏం తేలింది ప్రప్రథమంగా? కేవలం HO'OPONOPONO ప్రేయర్ చెప్పుకోవటం ద్వారానే ఆ కుటుంబాలు నూట నూట వంద సంవత్సరాల పైన జీవిస్తూ అన్యోన్యంగా చాలా ఆరోగ్యంగా ఉండటానికి కారణం అని చెప్పి పరిశోధనలో తేలింది. ఈ HO'OPONOPONO అంటే తెలుగులో శుద్ధి చేయటం, క్షమించబడటం. అంటే ఆ వ్యక్తిలో ఏవైతే ఈ కోరికలు నెరవేరకుండా అడ్డుకుంటున్న చెడు శక్తులు కానీ ఆ చెడుని తీసివేసి శుద్ధి చేయటం.
అలాగే మెంటల్ గా ఉన్నటువంటి జైల్లో ఉన్న ఖైదీలు కానీ అంత అబ్నార్మల్ గా విచిత్రమైన వేషాలు వేసి ఆ ప్రమాదకరమైనటువంటి అన్ని లక్షల మంది మెంటల్ తగ్గి చాలా నార్మల్ అయ్యారు. వాళ్ళందరి కోసం కొంతమంది గురువులు HO'OPONOPONO చేశారు. డాక్టర్స్ ఆ మెడిటేషన్ సైన్స్ ప్రకారం సమస్తం తెలిసిన వాడు, తద్వారా వాడు చాలా మేలులు పొందారు. జపాన్ లో ఇప్పటికీ కూడా ఈ HO'OPONOPONO చాలా ఫేమస్. అయితే ఇది దేనికి దేనికి మనం ఉపయోగించుకోవచ్చు. చాలా మందికి job రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ job ఏ కంపెనీలో కావాలి, ఎక్కడ కావాలనేది క్లియర్ క్లారిటీ ఉండాలి. మనం చదువుకున్న సర్టిఫికేట్స్ ఉన్నాయా, ఆ రెజ్యూమ్ని చాలా చక్కగా రెడీ చేశామా, అంతా రెడీ చేసుకుని మీరు చక్కగా రెడీ అయ్యి ఏ కంపెనీలో కోరుకుంటున్నారో ఆ కంపెనీని తలుసుకుని మీరు ఇంటర్వ్యూలో చాలా సక్సెస్ఫుల్ గా సమాధానాలు చెప్పినట్టుగా అంత భయం లేకుండా చాలా ధైర్యంగా చాలా తెలివిగా మీ ఆత్మతో చాలా చక్కగా వాళ్ళు అడిగే ప్రశ్నలు ముందే తెలిసిపోతాయి. మీరు అలా కోరుకోవాలి. చాలా సులభంగా చాలా చక్కగా ఆన్సర్స్ చెప్పి మీరు కోరుకున్న ప్యాకేజీ కంటే వాళ్ళు మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే ప్యాకేజ్, మీరు ఎంత తెలివైన వాళ్ళు మా కంపెనీ కావాలి అని వాళ్ళే ఎక్కువ ఆఫర్ చేసినట్టుగా అలా మీరు పొందినట్టుగా ఈ పరిస్థితి అంతా క్రియేట్ చేసిన తర్వాత ఆ కంపెనీని తలుసుకుని మీ డిజిగ్నేషన్ తలుసుకుని మీరు చాలా చక్కగా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఇట్లా హృదయం మీద చేతులు పెట్టుకొని ఆ కంపెనీని మైండ్ లో తీసుకుని మీకు ఏ job కావాలి ఆ job రోల్ అంతా మైండ్ లో తీసుకుని చూస్తూ మనసులో I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ఈ నాలుగు వాక్యాలు చెప్పినంతసేపు ఆ కంపెనీ, మీరు ఆ కంపెనీలో పనిచేస్తున్న డిజిగ్నేషన్ రోలు అదంతా మైండ్ లో క్రియేట్ చేయాలి. అలా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పాలి job కోసం. ఇది నమ్మకం ఉంటేనే చేయాలి, అదర్వైజ్ పనిచేయదు. ఏదో గురువు చెప్పారు ట్రై చేయమన్నారు, ట్రై చేయటాలు ఉండవు, నమ్మటాలే. నమ్మకం కుదరట్లేదా వేస్ట్ గా ఉపయోగపడుతుంది, అది ఉపయోగం రిజల్ట్ రాదు మనకి. అపనమ్మకం కొంచెం ఉన్నా పనిచేయదు. సెకండ్, చాలా మంది మనీ కోసం అడిగారు, చాలా చోట్ల నుంచి దానికోసం అడిగారు. సపోజ్ మీ పాకెట్ లో మీ దగ్గరున్న మనీ ఎంత ఉందో అంత తీసుకోండి, ఎంతైనా పర్వాలేదు, ఐదు వందల నోట్ అయినా పర్లేదు, పది రూపాయలైనా పర్లేదు, ఒక రూపాయి బిళ్ళ అయినా పర్లేదు, దానికోసం మీరు కేటాయించొద్దు. యూనివర్స్ కి ఇది మనీ అని తెలియాలంతే. మనీయా కాదా? రూపాయిని కూడా మనీ నేను అంటారు, వంద కోట్లని లక్ష కోట్లు కూడా డబ్బే అంటారు. ఎక్కువ తక్కువ అనేది యూనివర్స్ కి సంబంధం లేదు. ఏదో ఒక దాన్ని మనం పట్టుకోవాలి, కొంత మనీ పట్టుకుని. సో ఈ మనీ ఫ్లో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? మనీ పట్ల మనం చేసిన బిహేవియర్ తప్పులు, చేయకూడని తప్పులు, ఈ ప్రపంచం పట్ల మనం అంత ఖరీదైన జీవితం ఎందుకు అబ్బా, ఈ కూర్దుకాలం జీవితాన్ని చాలా మంది వేదాలు వల్లిస్తూ ఉంటారు. చూడండి, అవి వినటానికి బాగుంటాయండి, కాదంటలేదు.
అదే పనికి పూజలు చేస్తారు, దేవుడే కావాలని. దేవుడు లేడని చెప్పట్లేదు. ఈ దేవుడిని పూజించండి, ఆ దేవుడిని పూజించండి, ఈయన గొప్పవాడు, ఈ మతం గొప్ప అని మనం ఎక్కడ చెప్పట్లేదు. మీకు నచ్చిన దేవుడు, మీ మనసుకి ఏదైతే బెస్టో ఆయనే, ఆమె యూనివర్స్ అనుకోమని చెప్తున్నాం. మతాల గురించి కానీ దేవుడి గురించి కానీ మనం ఎక్కడ వేరేగా చెప్పట్లేదు. ఆయనే యూనివర్స్ అనుకోండి. మీకు నచ్చిన, మీరు ఇష్టపడే దేవుణ్ణి మీరు పూజించుకోవచ్చు. ఎందుకంటే మీకు రైట్స్ ఉన్నాయి. ఈయన్నే పూజించాలని చెప్పే హక్కు ఎవరికీ లేదు. చాలా మంది చూడండి, మన హిందూ మతంలో సాయిబాబా గురించి, షిరిడి సాయిబాబా గురించి చాలా మంది విలువ చేస్తారు. ఆ పాట కూడా ఉంటుంది. ఏమని ఆయన గురించి పాడుతూ పూజిస్తూ బాలకృష్ణ గారు, మన సుబ్రహ్మణ్యం బాల సుబ్రహ్మణ్యం గారు పాడారు. ఆ పాట ఏంటది? మా సాయి నీ నువ్వే అని, మా యేసు నువ్వే అని, మా అల్లా నువ్వే అని అని వస్తుంది. మొత్తం కలిపి వస్తుంది సార్, ఎవరిని తక్కువ చేయలేదు ఆ పాటలో. అంటే మా సాయి నువ్వే అని, మా యేసు నువ్వే అని, మా అల్లా నువ్వే అని మేము పూజిస్తున్నాము అని చెప్తున్నారు. అంటే అంతటా నువ్వే అని. యూనివర్స్ కూడా అలాగే అనుకోవచ్చు మనం. మీరు గొప్ప, వారు గొప్ప అని ఎక్కడా మేము దాని వైపు మనం వెళ్ళకూడదు. మన లైఫ్ మారటం వైపు వెళ్ళాలి. మతం గురించి గొడవ పెట్టుకోవటానికి, దేవుడి గురించి గొడవ పెట్టుకోవటానికి ఆ టైం కేటాయించకూడదు. సమస్తం అంతా పవర్ నడుస్తుంది అనమాట. ఒక గొప్ప పవర్ నడిపిస్తుంది. మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు, దానికోసం టైం వేస్ట్ వేస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే పవర్ఫుల్ గల శక్తిని మనం సపోర్ట్ చేస్తేనే ఆ శక్తి బయటకు వస్తుంది అనేది అజ్ఞానం. మనం ఆ శక్తి ఆ దేవుడు సృష్టిస్తే సృష్టించబడిన వాడు. మనల్ని నువ్వు నాకు అండగా ఉండని ఏ దేవుడు కోరుకోడు. మనం చెబితేనే ఈ మతం ఇదవుతుంది, మనం చెబితేనే ఆ దేవుడికి పవర్ వచ్చింది అంటానికి అసలు ఆలోచించండి, తెలుస్తుంది. సృష్టించిన శక్తికి పునఃసృష్టి చేయటం తెలుసు, తనని తాను నిరూపించుకోవటానికి కూడా ఆ భగవంతుడు తెలుసు. మనం లోపల ప్రశాంతంగా నమ్మాలి, మనస్ఫూర్తిగా నమ్మాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి. దేవుడు అంటే ఏంటి? ఎవరిని వ్యతిరేకించమని చెప్పట్లేదు. నువ్వు అన్నిటికీ గ్రాటిట్యూడ్ చెప్పు. నా పక్కన నువ్వు ఓటేసి నిలబడితేనే నాకు పవర్ వస్తుంది. ఒక మనిషి మానవుడు దేవుడి పక్కన నిలబడితేనే ఆ దేవుడికి ఆ చాలా పవర్ వస్తుంది, లేదంటే అందరూ ఆ ఇచ్చేయరు అంటానికి కాదు. ఆ పవర్ ని వెలకట్టలేం మనం. మనం నిలబడితే దేవుడి పక్కన ఆయనకు పవర్ వచ్చేటట్టయితే ఆయన దేవుడు ఎందుకు యూనివర్స్ ఎందుకు అవుతారు? యూనివర్స్ అని సైన్స్ ప్రకారం మనం చెప్తున్నాం. సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటున్నాం, స్పిరిచువల్ ప్రకారం గాడ్ అంటున్నాం. రెండు ఒకటే, వేరు వేరు కాదు. ఆయా ప్రాంతాల్లో వారికి నచ్చినట్టుగా పేర్లు పెట్టుకుంటారు, ఎలా చేయొచ్చు. ఆ పేర్లు మనం వెళ్ళొద్దు. మీరు ఒక శక్తి నడిపిస్తుంది, ఆయన భగవంతుడు, ఆయన యూనివర్స్ అని నమ్మండి. మీరు ఏ పేరైనా పెట్టుకోండి, ఇక్కడ ఈ పేరు ఆ పేర్లని తీసుకురావద్దు. అందరం బాగుండాలి, అందరి జీవితాల్లో ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్, గొప్ప దేవుని ఆశీర్వాదాలు ఉండాలి. కాబట్టి మనం ఆ పేరు పెట్టుకోండి. అయితే మనీ కోసం ఏం చేయాలి? ఇది ప్రకృతితో తయారు చేయబడిన డబ్బు.
ప్రకృతిలోని ఆ పత్తి కానీ దూది కానీ జిగురు కానీ తీసి దాని ద్వారా పేపర్ తయారు చేసి ఈ కలర్ ప్రింట్లన్నీ అద్ది రిజర్వ్ గవర్నర్ దీన్ని సైన్ పెట్టి గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చి దీనికి ఒక కోడ్, సపరేట్ కోడ్ లోపల ఏర్పాటు చేసి సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఇది రిజర్వ్ గవర్నమెంట్ చేత ఆమోదించబడిందని చెప్పి లోపల ఉన్నటువంటి ముద్రలన్నీ కూడా కనిపిస్తూ ఇది ఫేక్ కాదు, రియల్ అని చెప్పి నిరూపించి ఇది ఇస్తారు. ఈ డబ్బు గవర్నమెంట్ అప్రూవల్ ఎందుకు అయింది? అప్రూవల్ గవర్నమెంట్ అప్రూవల్ చేస్తేనే పనిచేస్తాయి మార్కెట్లో, లేకపోతే పనిచేయవు. అట్లాగే గురువు ద్వారా అనంత విశ్వశక్తి అప్రూవల్ తీసుకోవాలి మనం, మనకు డబ్బు రావాలంటే. ఎందుకు వస్తుంది డబ్బు? ప్రపంచంలో మన పక్కనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. ఏ వర్క్ని ఇవ్వాలో, ఏది చైతన్యపరిస్తే మనకు డబ్బు వస్తుందో విశ్వానికి తెలుసు. నాకు ఈ రూట్లో ఇవ్వు, ఈ గంటలో ఇవ్వు, రేపటికల్లా ఇవ్వు అని మన కండిషన్స్ పెట్టకూడదు. విశ్వానికి వదిలిపెట్టేయాలి. నమ్మకంతో చేశామా వదిలిపెట్టేయాలి. అయితే డబ్బు రావట్లేదా, మీరు డబ్బు ఇలా పట్టుకొని నిదా నిజాయితీగా, సపోజ్ కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అనుకోండి, మీరు ఉప్పు కళ్ళతో కళ్ళుప్పుతో దిష్టి తీసేసుకొని పడేసేసి చల్లటి వాటితో ఫేస్ కడుక్కొని చాలా రిలాక్స్ గా కూర్చోవాలి. కూర్చొని మీ పాకెట్ లో ఎంత డబ్బులుంటే వన్ రూపీ అయినా పర్వాలేదు, ఎవరు బాధపడొద్దు. ఎందుకంటే మేము చేయలేటం, మీ చేయలేం కదా అని చాలా మంది అడుగుతుంటారు. అట్లా కానే కాదు. మీరు మిషన్ కొడుతున్నారా, కూలి పని చేస్తున్నారా, సంబంధమే లేదు. మీ దగ్గర వన్ రూపీ ఉందా, అది పట్టుకోండి, ఇలా పట్టుకోండి, పట్టుకుని రిలాక్స్ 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 అని త్రీ మూడు సార్లు అనుకోని, ఇది చేసేటప్పుడు మైండ్ వెటు వెళ్ళనీయకూడదు, ఇక్కడే దృష్టి ఉండాలి, బయట సౌండ్లు కూడా పట్టించుకోకూడదు. ఇలా పట్టుకొని డియర్ మనీ, చదువు రాని వాళ్ళైతే డబ్బు అని పిలవండి. డియర్ మనీ, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీ పట్ల చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. నెగ్లెక్ట్ చేసిన, తప్పుగా మాట్లాడిన, గుర్తులేని మాటలు, గుర్తున్నవి కూడా తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు నేను నీకు ఈ క్షణమే తక్షణమే క్షమాపణ చెప్తున్నాను. ఈ క్షణం నుంచి నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, thank you money అని ముద్దు పెట్టుకుని విశ్వానికి thank you చెప్పి ఈ డబ్బు చూస్తూ dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని వన్ నాట్ ఎయిట్ అని చెప్పండి. ఈ మనీ గురించి HO'OPONOPONO చెప్పిన వీడియో కూడా మన దగ్గర ఉంది, ఆల్ బ్లాక్స్ క్లీన్ అవటానికి. ఆ కుదిరితే ఆ లింక్ కూడా పెడతాను, అది కూడా చూడండి. అది చూస్తూ ఎలా చెప్పారో మీరు దాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. డబ్బు కోసం ఇలా చేయాలి. డబ్బుని లెక్కలేని తనంగా ఇసిరి పడేయటం అలా చేయకూడదు. పాత పర్సుల్లో, చిరిగిపోయిన పర్సుల్లో డబ్బు పెట్టకూడదు, అది నెగిటివ్ తీసుకుంటది. చిరిగిపోయింది పర్స్ అంటే ఏంటి? అది శక్తి కోల్పోయింది, దాని టైం అయిపోయింది అని అర్థం. టైం అయిపోయిందని వాడితే పవర్ కోల్పోతుంది, అది దాంట్లో డబ్బులు ఉండవు. డబ్బులు ఉండేలాగా తీసుకోండి.
అలాంటి పర్స్ తీసుకుని అందులో పెట్టండి. డబ్బుల పట్ల ఈ రోజు నుంచి ప్రేమిస్తున్నాను, డబ్బును చూడగానే మీ దగ్గరికి ఏ రూపంలో వచ్చినా సరే ఫస్ట్ ముద్దు పెట్టుకోండి, ఇష్టాన్ని ప్రదర్శించండి. ఈ ముద్దు పెట్టుకోవడం ఇష్టం ఏం చేస్తుంది, డబ్బుని ఆకర్షించింది. దాంట్లో కూడా చలనం వస్తుంది. ఓహో నేనంటే నీకు ఇష్టమా, ఓకే అయితే నీ దగ్గర ప్రవాహం లేక వస్తానని వచ్చింది అనమాట. మీకు ఇంకా క్లియర్ గా చెప్పాలంటే ఒక చిన్న పాపని ఒక చిన్న పాపని మనం చూస్తూ సీరియస్ గా చూస్తే ఏమవుతుంది, ఆ పాప ఏడుస్తుండడం పక్కకి వెళ్ళిపోద్ది. ఏడుస్తుంటే చాలా క్యూట్ గా మాట్లాడుతూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ముద్దు పెట్టుకుంటూ ఆ పాపని ఎత్తుకుంటే నవ్వుతూ వస్తుంది. ఇక్కడ మనం ఆకర్షిస్తున్నాం. మన ఫీలింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఆ ఫీలింగ్స్ ప్రేమతో ఉండాలి, కోపంతో చిరాకుతో ఏది చేయకూడదు, పని చేయదు. తర్వాత ఈ అనారోగ్యం కోసం చేయాల్సి వస్తే ఆ అనారోగ్యం ఏదైనా కావచ్చు. ఈవెన్ మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, డాక్టర్లు చేతులెత్తేసిన కేసు కూడా కావచ్చు. ఇక్కడ అలాంటి కేసులు కూడా నయమవుతాయా అంటే ఖచ్చితంగా అవుతాయి. మీరు నమ్మినప్పుడు విశ్వాసంతో చేస్తేనే అవుతాయి. వాడందరూ కాదన్నారు డాక్టర్లు, కానీ ఈ మనిషి ఎలా బతుకుతాడు, ఈ రోగం నుంచి ఎలా బయటపడతాడు, ఇంకా ఛాన్స్ లేదు కదా అంటారు. కానీ కాదు, అద్భుతం జరగటం అంటే అదే. మీరు నమ్మకంతో ఆ వ్యక్తి ఎవరైతే బాగోలేదో తన పరిపూర్ణ ఆరోగ్యంతో గతంలో ఉన్నాడు, దాన్ని మైండ్లో ప్లే చేయాలి. Thank you చెప్పాలి విశ్వానికి. కుదిరితే గురువు ద్వారా ఇంకా డెప్త్గా చాలా చక్కగా నేర్చుకుని చేసినప్పుడు ఇంకా అద్భుతాలు జరుగుతాయి. అంటే గురువు లేని విద్య గుడ్డిది అనేది అందుకే. అట్లా నమ్మకంతో హో'ఓపోనోపోనో చేసి గతంలో తన ఆరోగ్యంగా ఉన్న స్థితిని ఊహించుకుంటూ thank you చెప్తూ నూట ఎనిమిది సార్లు హో'ఓపోనోపోనో చేసినప్పుడు I'm sorry, please forgive me, thank you, I love అని చెప్పినప్పుడు నమ్మకంతో రోజుకి మూడు సార్లు పైనే చెప్పాలి. కుదిరితే అదే పని పెట్టుకోవాలి. మళ్ళా ఇది పాఠం అప్పచెప్పినట్టు ఉండకూడదు. ఫీలింగ్స్, అనుభూతులు, ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కూడా ప్రేమ అన్ని యాడ్ అవ్వాలి. దాని మీద ప్రాణం పెట్టేయాలి. ఇప్పుడు ఆల్రెడీ గతంలో నేను స్టార్టింగ్ లో అమెరికాలో ఒక అడవిలో, అమెజాన్ అడవిలో పైలట్ ట్రైనింగ్ అవుతూ పడిపోయిన అతను బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయి డాక్టర్స్ ఎమర్జెన్సీగా తీసుకెళ్ళినప్పుడు అక్కడ బృందం అంతా, డాక్టర్ల బృందం అంతా అతను బెడ్ చుట్టూ మాట్లాడుకుంటున్నారు. ఇంకా అనవసరం, ఇతనికి ట్రీట్మెంట్ చేయటం వేస్ట్, ఉపయోగం లేదు, టైం వేస్ట్, మెడిసిన్స్ వేస్ట్ అని అంటున్నారు. అన్న మాటలు తను వింటున్నాడు. ఆ ఆత్మ వింటుంది. ఆ ఆత్మ అతనితో ఏం చెప్తుంది, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు, గాలి పీల్చు, గాలి పీల్చు అని చెప్పింది. తను అలాగే చేశాడు. తర్వాత తనకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియటం ద్వారా తను హో'ఓపోనోపోనో విజువలైజేషన్ చేసుకున్నాడు. ఆత్మ చెప్పింది తనతో, చెప్పినట్టు చేశాడు. క్రిస్మస్ టయానికి అతను క్రిస్మస్ మూడు నెలలు ఉందనగా ఆ బెడ్ మీద చేరాడు. అప్పుడు దాకా విజువలైజేషన్ చేసుకున్నాడు, హో'ఓపోనోపోనో చెప్పాడు. తద్వారా ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా ఛానల్స్, టీవీ ఛానల్స్ అన్ని అతను చుట్టుముట్టాయి. అతను నార్మల్ అయిపోయి నడుచుకుంటూ ఎముకలన్నీ అతుకుపోయాయి. శరీరం అంతా స్టార్టింగ్ లో ఎలా ఉన్నాడు ఫిట్నెస్ అయిపోయింది. చూడండి, మనకి మనం ఒకటే నమ్ముతాం, డాక్టర్ అన్న వైద్యం చేయాలి, మరో మార్గం లేదు అంటారు. కానే కాదు, ఆత్మ అని చెప్పాను చూసారు, అది చాలా పవర్ఫుల్. ఈ ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది బాడీలు మార్చుకుంటూ వచ్చిన ఆత్మకి మరణం లేదు. యూనివర్స్ దగ్గర ఉన్న ఏంజల్స్ కూడా మరణం లేదు. యూనివర్స్ అనుగ్రహంతో ఎటువంటి మిరాకిల్ అయినా జరుగుతుంది మనం నమ్మినప్పుడు మాత్రమే. ఆషామాషిగా జరగదు. నమ్మకం అమ్మలాంటిది అంటారు. అట్లా మీరు ఇవన్నీ ఉపయోగించుకోండి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మెడిటేషన్ క్లాసెస్ బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ ఫార్టీ దాకా కండక్ట్ చేస్తున్నాం, ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు. ఎలాంటి మెడిటేషన్ చేయాలి, సరిగ్గా చేస్తున్నామా లేదా, ఇది కరెక్టేనా, చాలా సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నారు, ప్రయోజనం లేదు, చాలా మందికి ఇక్కడ నుదుటి దగ్గర ఏదో పెయిన్ వస్తుంది అంటున్నారు, ఉన్న డబ్బులు మాయమైపోయి అప్పులు పాలైపోయామంటున్నారు, మరి మెడిటేషన్ పనిచేయట్లేదు అంటే ఏ వ్యక్తి ఏ మెడిటేషన్ చేయాలో అది చేయట్లేదు. ఉపయోగం లేని మెడిటేషన్ సంవత్సరాల పాటు చేస్తున్నారు. గురువు ద్వారా బ్లెస్సింగ్స్ పొంది పొందలేదు, పని చేయట్లేదు. అనవసరమైన మెడిటేషన్ చేస్తూ మ్యూజిక్లు పెట్టుకుంటూ కాలం వెళ్ళదీస్తున్నారు, ఉపయోగం కరగా ఉండట్లేదు. అందుకనే గురువు లేని విద్య గుడ్డిదనేది. అందుకే సరైన మెడిటేషన్ ఏం చేయాలి, ఆ బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, నెగిటివ్ శక్తులా పోవాలి మన నుంచి, కోరుకున్న ఆరోగ్యం ఎలా రావాలి, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మనం కొత్త జీవితాన్ని ఫ్రెష్ గా చక్కగా ఎలా పొందాలి, ఇలాంటి అనేక విషయాలన్నీ కూడా ఆ త్రీ డేస్ క్లాస్ లో చాలా స్పష్టంగా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. అది ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. కింద నెంబర్ లో బుక్ చేసుకుని పే చేసుకుని ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఈవినింగ్ నుంచి నైట్ నుంచి అందరికి లింక్స్ పంపించడం జరుగుతుంది. బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉన్నవాళ్ళు అది ఉపయోగించుకోండి. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నప్పుడు చాలా సరిగ్గా రియల్ మెడిటేషన్ తో మనం కోరుకున్న వాటిని ఆకర్షించే సరైన మెడిటేషన్ తో ముందుకు వెళ్ళాలి. ఇంకా అనేక పర్సనల్ క్లాసెస్ కూడా మనం వన్ టు వన్ నిర్వహిస్తున్నాం. ఎక్కడున్న ఈ ప్రపంచంలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. అనేక దేశాల నుంచి చాలా మంది personal classes, business classes, life partner కోసం, మ్యారేజ్ కోసం, ఇంకా job కోసం, ఇంకా మానవ సంబంధాలు దెబ్బతిని రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య, ఇంకా చెప్పుకోలేని చాలా పర్సనల్ విషయాలతో చాలా మంది బాధపడుతుంటారు. దేనికైనా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ఖచ్చితంగా చక్కటి పరిష్కారాలు ఉన్నాయి. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే బుక్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.